ప్రపంచం స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వీకోట మార్కెట్ తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వీకోట మార్కెట్ లో పదహైదు కేజీల టమోటా బాక్స్ ధర నూట డెబ్బై రూపాయలతో ప్రారంభమై నాలుగు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది పలం నేర్ మార్కెట్ లో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్ లో ముప్పై కేజీల బాక్స్ రెండు వందల రూపాయల నుంచి ఏడు వందల ముప్పై రూపాయలు పలికి వడ్డిపల్లి మార్కెట్ లో పదహైదు కేజీల బాక్స్ నూట డెబ్బై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్ లో పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంసేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం કારમે સ્યામાળ ખીામી હુસામ સામ્યામળેમળ સ્રચેયામ સામળેમળે કુંળેચે நோட்டு முப்பை நோட்டு முப்பை

என்பரன் எங்கள என்பது என்பது எங்கள என்பது என்பது

பன்னொரு பன்னெண்ட் ரூபாய் பதினோரு பேர் பலர் பேரு பல பல பல்ல नोट डोलपरी पाल नलपरी पाल नलपरी पाल नोट नलपरी पाल नोट यावरी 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 पाल भाई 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 मदर गट्टी गोया गट्टी हां 100 पाल 100 पाल 100 पाल 100 पाल 200 पाल 200 पाल 300 पाल 400 पाल 500 पाल नोट 120 पाल नोट 100 सुपर नोट 120 पाल हां नोट 90 पाल नोट 90 पाल नोट 90 पाल छोटा भाषा और त्याबई या हमारे पाल और हमारे पाल और हमारे पाल और हमारे पाल और हमारे पाल 60 नंबर पाल नोट नंबर पाल हां या 30 पर पाल हां 30 पर पाल 100 पर पाल क्यारे पाल 60 पर पाल 60 पर पाल 80 पर पाल नंबर पाल गोल सुपर गोली 90 पर पाल 90 पर पाल डोर पाल మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి